హలో అండి, ఈరోజు ఈ వీడియోలో methi matar malai కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది బెంగాల్ స్పెషల్ అనమాట. ఫ్రెష్ మటర్తో చేస్తారు, మేతి వేసేసి అయితే చేస్తారు. ఇక్కడ 2 కట్టల మేతి అయితే తీసుకుని అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. రోటీస్లోకి చాలా బాగుంటుంది. సో ముందుగా ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇక్కడ మెంతి కూరని అయితే 2 కట్టలు తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. సో మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేస్తే కనుక కొద్దిగా మగ్గిపోతుంది కదా, సో దగ్గరగా అయిపోతుంది. సో అప్పుడు మనం వేయించుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇంకా లాస్ట్లో యాడ్ చేస్తాం కాబట్టి పక్కన తీసి పెట్టేసుకోండి, ప్లేట్లో తీసేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ ధనియాలు, జీలకర్ర 1.5 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసుకొని 2 దాల్చిన, అలాగే లవంగాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చిలు ముక్కలు వేసుకొని కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేయాలి. సో ఈ మిక్సీ పట్టేసుకున్నాక ఇలా బరకగా అయితే అవుతుంది కదా. సో ఇప్పుడు 2 టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. సో ఇందులో వేసేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. సో నేను ఇక్కడ కొద్దిగాను లైట్ థిక్ పేస్ట్ అయితే చేసుకున్నాను. సో ఈ విధంగా చేసుకొని పక్కనైతే పెట్టేయండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అదే కడాయిలోని ఇంకొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇక్కడ బిర్యానీ ఆకునైతే యాడ్ చేసేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఏ కూరైనా ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా చాప్ చేసుకొని మంచిగా ఎక్కువ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా అలా ట్రై చేయండి. ఇంక ఇక్కడ పక్కన పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, సో వాటిని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా ఒక 5 మినిట్స్ పాటు వేయించేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేయించేసుకోండి. సో తిప్పుతూ వేయించేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు, అలాగే మిర్చి, కారం అనేది యాడ్ చేసుకొని ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే కర్రీ మసాలాను అయితే యాడ్ చేసుకున్నాను. సో లేకపోతే మీరు ధనియా పౌడరు, జీరా పౌడరు, అలాగే గరం మసాలా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఆల్రెడీ పేస్ట్లో కూడా వేసుకున్నాం కదా. సో ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మసాలా మనకి అడుగు పట్టకుండా ఉంటుంది కదా, అంటే మాడిపోకుండా ఉంటుంది. సో అందుకే వాటర్ అయితే యాడ్ చేసుకోండి మసాలా వేసినప్పుడు. ఇంక ఇక్కడ ఫ్రెష్ మటన్ అయితే ఒక కప్పు వరకు తీసుకున్నాను. సో ఫ్రోజన్ మటర్ కూడా మీరు తీసుకోవచ్చు. నార్మల్ టైంలో చేసుకున్నప్పుడు ఫ్రోజన్ మటర్ కూడా తీసుకోవచ్చండి. ఫ్రోజన్ మటర్ అంత టేస్ట్ అయితే బాగోదు. సో ఇప్పుడు మనకి సీజన్ కాబట్టి ఇలాంటి టైంలో మనం మటర్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మటర్ వేగడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. ఇంకా మనకి ఫ్రోజన్ మటర్ అయితే చాలా త్వరగాను ఉడికిపోతుంది అనమాట, త్వరగా వేగిపోతుంది. సో ఈ విధంగా వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మంచిగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇక్కడ పక్కన పెట్టుకున్న మెంతికూరని అయితే యాడ్ చేసేసుకోండి.
సో మెంతి కూరని నేను హాఫ్ వరకు 50% అయితే వేపాను. సో ఇంకొద్దిగాను మధ్యలో అయితే యాడ్ చేసుకుంటున్నాను, లేకపోతే లాస్ట్లో కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో మెంతి కూర అనేది త్వరగా వేగిపోతుంది కదా. సో రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వేయించేసుకుంటే మంచిగా దగ్గరికి అయితే అయిపోతుందండి కర్రీ అనేది. సో ఇలాంటప్పుడే నేను ఇక్కడ మీగడని అయితే ఫ్రెష్ మీగడని అయితే తీసుకున్నాను. ఇక ఇది 2 డేస్ అనమాట. సో పాల మీగడ అనమాట, ఫ్రెష్ పాల మీగడ. వీటి బదులు మీరు క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ అనేది బయట దొరుకుతుందండి షాప్లోని, సో ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అది కూడా మీరు యాడ్ చేయొచ్చు. సో ఈ విధంగా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రెష్ క్రీమ్ బదులు ఇంకా ఈ మీగడ అనేది చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ వేయించుకున్నాక ఇక్కడ గ్రేవీ కోసం ఒక కప్పు పాలనైతే వేసుకున్నానండి. సో గ్రేవీని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ పాలైతే యాడ్ చేసేసుకోవాలి. వీటి బదులు మీరు పాలు లేకపోతే వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అంత టేస్ట్ అనేది అంత బాగోదు. సో పాలు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు కాబట్టి నేను యాడ్ చేసుకున్నాను, లేకపోతే వేయాల్సిన అవసరమే ఉండదు. సో ఇలాగా మనం పాలని అడ్జస్ట్ చేసుకొని ఇంకో 5 to 10 minutes ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. అండ్ ఈ కర్రీ అనేది నేను రోటీస్లోకి అయితే చేసుకున్నాను, చపాతీలోకి చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.